శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం ధనుస్సు రాశి వారికి నవంబర్ నెల ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా ఈ ధనుస్సు రాశి వారికి గ్రహస్థానాలు భావాల వారీగా ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. రవి తులారాశిలో నవంబర్ 16 వరకు, వృశ్చిక రాశిలో 16 నుండి సంచారం చేస్తాడు. బుధుడు వృశ్చిక రాశిలో నవంబర్ 22 వరకు ఉండి తులలో నవంబర్ 23 నుండి వక్రిలో ఉంటాడు. శుక్రుడు కన్యలో నవంబర్ 1 వరకు ఉండి తులారాశిలో సంచారం చేస్తాడు. నవంబర్ 25 వరకు కూడా స్వక్షేత్రమైనటువంటి తులారాశిలో సంచారం శుక్రుడు చేస్తాడు. శుక్రుడు 26 నుండి వృశ్చిక రాశిలోనికి సంచారం అవుతాడు. కుజుడు వృశ్చిక రాశిలో నెలాంతా కూడా స్వక్షేత్రంలో ఉండి బలంగా ఉంటాడు. గురువు కర్కాటకంలో నెలంతా కూడా వృశ్చికంలో ఉచ్చలో ఉంటాడు. శని మీనంలో నెలంతా కూడా ఉంటాడు. రాహు కుంభంలో, కేతు సింహంలో నెలంతా సంచారం చేస్తూ ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారికి ఈ నెల, ఈ మాసాలు ఎలా, ఈ మాస ఫలితం ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఈ నెల మీకు చాలా మంచి సమయం అని చెప్పవచ్చును. ముఖ్యంగా ప్రథమార్థంలో మీ 11వ ఇంట్లో స్వక్షేత్రంలో శుక్రుడు నవంబర్ 25 వరకు సంచరించడం, లాభాలు, కోరికలు నెరవేరడం మరియు సామాజిక బంధాలను ఆస్వాదించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. రవి కూడా నవంబర్ 16 వరకు 11వ ఇంట్లో సంచరించడం ఆదాయం మరియు గుర్తింపు మరియు పెంచుతూ ఉంటుంది. ద్వితీయార్థంలో మార్పు అనేటువంటిది కలుగుతుంది. రవి, కుజుడు స్వక్షేత్రంలో మరియు శుక్రుడు 12వ ఇంట్లో మారుతారు. ఇది పెరుగుతున్న ఖర్చులను, ప్రయాణ అవకాశాలను మరియు ఆత్మ పరిశీలన లేదా ఆధ్యాత్మిక దృష్టిని అవసరాన్ని చూపెడుతూ ఉంటుంది. అయినప్పటికీ 9వ ఇంట్లో ఉచ్చలో గురువు బలమైన అంతరంగికమైనటువంటి మద్దతును మీకు లభిస్తూ ఉంటుంది. ఇది అడ్డంకులను అధిగమించడానికి మరియు ఊహించని లాభాలు తీసుకురావడానికి సహాయపడుతూ ఉంటుంది. ఇక వృత్తిపరంగా మీకు ఉన్నతాధికారులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి మరియు ప్రథమార్థంలో మీకు విదేశీ ప్రయాణానికి సంబంధించి కొన్ని శుభవార్తలు వినేటువంటి అవకాశం ఉంటుంది. ఉన్నతాధికారులు మీ పనిని చిత్తశుద్ధిని గుర్తిస్తారు మరియు మీరు మీ నిర్వాహకులు లేదా సహోద్యోగులతో ప్రశంసలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. పోటీ పరీక్షలు రాస్తున్న వారు లేదా ఇంటర్వ్యూ హాజరయ్యేటువంటి వారు ప్రయత్నాలలో విజయాలు సాధిస్తూ ఉంటారు. ఇక 11వ ఇంట్లో రవి శుక్రుడు నెలంతా మధ్య నుండి దృష్టి తెర వెనుక పనులపై దృష్టిని సాధిస్తారు. విదేశీ సహకారాలపై లేదా సమస్యలను నిర్వహించడంపై మార్పు అనేటువంటిది కలుగుతూ ఉంటుంది.
ఇక ఆర్థిక పరిస్థితికి వస్తే ఆర్థికంగా ఈ నెలంతా కూడా ఫలితాలను బాగానే ఉంటాయి. ముఖ్యంగా నవంబర్ 25 నుండి మీరు పెట్టుబడుల ద్వారా డబ్బులు సంపాదించేటువంటి అవకాశం మీకు కలుగుతుంది. మీ నెట్వర్క్ డబ్బును తిరిగి పొందడానికి మీకు సహాయపడుతూ ఉంటుంది. కోర్టు కేసుల ద్వారా లేదా పూర్వీకుల ఆస్తి నుండి 8వ ఇంట్లో గురువు నగదు పొందే అవకాశాన్ని ఇస్తూ ఉంటాడు. మీరు ఆస్తి కొనుగోలు లేదా స్నేహితుల లేదా బంధువుల కోసము డబ్బును ఖర్చు చేయవచ్చును. అయితే నవంబర్ 16వ తరువాత ఖర్చులు నియంత్రించడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే 12వ ఇంట్లోకి వెళ్ళే గ్రహాలు ఖర్చులను గణనీయంగా పెంచుతూ ఉంటాయి. ఈ నెల రెండవ వారం తర్వాత పెట్టుబడులకు దూరంగా ఉంటే మంచిది. ఇక కుటుంబ సంబంధాల విషయానికి వస్తే కుటుంబ పరంగా ఈ నెల బాగుంటుంది. ఎందుకంటే మీకు కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. గురువు 2వ మరియు 4వ ఇల్లును చూస్తాడు. జీవిత భాగస్వామి ఉద్యోగము లేదా గుర్తింపు పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. మీ పిల్లలు మరియు వారి పరీక్షల్లో చదువులో విజయం సాధించేటువంటి అవకాశం ఉంటుంది. గురువు 9వ ఇంటి నుండి 5వ ఇంటికి చూస్తాడు. మీరు కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో మంచి సమయాన్ని గడుపుతూ ఉంటారు. 4వ ఇంట్లో శని తల్లి ఆరోగ్యము మరియు గృహశాంతి పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యపరంగా ఈ నెలంతా సాధారణంగా ఉంటుంది. మీరు రక్తము మరియు వేడి సంబంధించిన ఆహార సమస్యలు పట్ల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా చివరి 2 వారాల్లో 12వ ఇంట్లో రవి, కుజుడు 12వ ఇంట్లో కుజుడు పాదాలకు సంబంధించినటువంటి సమస్యలు, నిద్రభంగము లేదా ఆసుపత్రి సందర్శనలకు కారణమవుతాడు. కాబట్టి గురువు రక్షిత దృష్టి సహాయపడుతుంది. గురువు దృష్టి వల్ల మనకు ఎలాంటి ఆటంకాలు, పెద్ద ఆటంకాలు రాకుండా కాపాడుతుంది. సరైన విశ్రాంతి తీసుకోవడం మంచిది. ప్రతిరోజు ధ్యానం చేయడం చాలా అవసరము. వ్యాపార విషయానికి వస్తే వ్యాపారంలో ఉన్నవారికి ప్రథమార్థంలో అద్భుతమైనటువంటి సమయం ఉంటుంది. ఎందుకంటే వారి మంచి డబ్బు మరియు వ్యాపారంలో పెరుగుదలను పొందుతూ ఉంటారు. బుధుడు వక్రించినప్పుడు నవంబర్ 23 నుండి మీ భాగస్వామితో వ్యవహరించేటప్పుడు, భాగస్వామితో మాట్లాడేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. మూడవ వారం నుండి 12వ ఇంట్లో గ్రహాల కారణంగా ఆదాయం కంటే ఎక్కువ ఖర్చులు వచ్చేటువంటి అవకాశం ఉన్నందున మీ ఖర్చుల విషయంలో మాత్రం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి.
ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఇది అద్భుతమైనటువంటి సమయం అని చెప్పవచ్చును. ఎందుకంటే వారు కోరుకున్న ఫలితాన్ని మరియు వారి రంగంలో విజయాన్ని సాధించేటువంటి దానికి మంచి అవకాశము. గురువు 5వ ఇంటిని చూస్తాడు. మీరు ఈ నెలలో విహారయాత్ర వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. సమీప ప్రదేశాలను చూసి రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ద్వితీయార్థంలో ఏకాగ్రతను కొనసాగించండి. ఎందుకంటే విదేశీ చదువులు లేదా దాగి ఉన్న విషయాలకు సంబంధించినటువంటి పరధ్యానాలు పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. మరి వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమిటి అని అంటే, 8వ ఇంట్లో గురువు కోసం విష్ణువును లేదా గురువును ఆరాధించడం మంచిది. అంతర్గత బలం మరియు అడ్డంకులను తొలగిస్తూ ఉంటుంది. మీరు ఏ పని కోరుకున్నా అధిగమించడానికి విష్ణువును, గురువులను ధ్యానించడం వల్ల మీకు మంచి ఫలితం ఏర్పడుతూ ఉంటుంది. ఇక 12వ ఇంట్లో కుజుడు, రవి, శుక్రుడి కోసం మంగళవారాల్లో హనుమాన్ చాలీసా చదవండి. ఖర్చులు పెరగకుండా చూసుకుంటాడు. దాన ధర్మాలు చేస్తూ ఉండండి. ఇక 4వ ఇంట్లో శని కోసం శనివారాల్లో నువ్వుల నూనె దీపం వెలిగించండి. మీ తల్లి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది మరియు ఇంట్లో శాంతిని నెలకొల్పుతూ ఉంటుంది. ఇక బుధుడు వక్రించడం వల్ల గణేశుణ్ణి పూజించడము, విష్ణువుని ఆరాధించడము, విష్ణు సహస్రనామం చదవడము, ఆర్థిక పత్రాల నుండి స్నేహితులతో సంభాషణలను తిరిగి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కావున ఈ పరిహారాలన్నీ కూడా చేసుకొని ఈ ధనుస్సు రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రాశి ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.